Bird flu వల్ల ఆర్థికంగా నష్టపోయినటువంటి చిన్న సన్నకారు పౌల్ట్రీ రైతులు మళ్ళీ కోలుకోవాలంటే తక్షణం చేపట్టాల్సినటువంటి నివారణ చర్యలు ఏంటి? పశుసంవర్ధక శాఖ ఏం చేయాలి? రైతు స్థాయిలో ఏం చేయాలి?
సరే.
ఒక్కసారి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు నాకు తెలిసినటువంటి సార్, ఆర్థిక శా ఆర్థికంగా రైతు బలపడాలంటే అట్‌లీస్ట్ ఈ కోళ్ళ వల్ల చనిపోతున్నారు. ఆళ్ళని గవర్నమెంట్ నోటీస్ చేసి ఆడికి ఏదైనా కొద్దిగా మనం ఆ రైతును ఆర్థికంగా ఆదుకోగలిగితే నిజంగానే అతను మళ్ళీ ఈ పౌల్ట్రీ పైన చేయాలన్న ఇంట్రెస్ట్ తోటైనా అతను మళ్ళీ రావడం జరుగుతుంది. ఇప్పుడేమైందంటే ఈ దెబ్బలు తగలడం వల్ల రైతు కంప్లీట్‌గా వెనక్కెళ్ళిపోతున్నాడు. వెనక్కెళ్ళిపోవడం అంటే ఏంటంటే సార్, ఒక రైతును మనం కోల్పోవడం అంటే చాలా పెద్ద విషయం సార్ అది. ఎందుకంటే ఒక రైతు యావరేజ్‌గా చిన్న సన్నకారు రైతుని మీరు తీసుకున్నా కూడా, సన్నకారు రైతు ఒక ఐదు వేల బ్యాచ్ చేస్తున్నా సంవత్సరానికి తెలియకుండా ఒక కోటి రూపాయల టర్నోవర్ చేస్తాడు సార్. తెలిసో తెలియకనో కోటి రూపాయల టర్నోవర్ చేసేస్తున్నాడు. అంత అంతటి రైతును మనం గవర్నమెంట్‌కి దానివల్ల ఎంత లాభం ఉంది? ప్రైవేట్ కంపెనీలకి ఎంత లాభం ఉంది? ఈవెన్ ప్రైవేట్ కంపెనీలు కూడా సన్నకారు రైతుని ఏదో ఒక విధంగా లేదా బాబు ఈ బ్యాచ్‌లో ఇలాగైంది నీకు కొంచెం ఆహ్, ఎఫ్‌సీఆర్ వచ్చినా రాకపోయినా మీకు కల్పిస్తాం ఈ విధంగా చెప్పడం ఏదో ఒకటి చేసి రైతుని ఎంకరేజ్ చేస్తే నిజంగానే నేను వాళ్ళకి చేతులెత్తి దండం పెడతాను సార్. ఎందుకంటున్నా అంటే ఈ మాట మనస్ఫూర్తిగా చెప్తున్నా సార్. రైతు ఒక్కసారి కింద పడితే లేవడం చాలా కష్టం. ప్రతి ఒక్కరిని ఆడుకోవడానికి గవర్నమెంట్ వస్తది సార్. ప్రైవేట్ కంపెనీ ఏది మునిగిపోయినా, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఏది ఏదైనా కూడా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. కానీ ఒక రైతు పడిపోతే మాత్రం ఎక్కడా సపోర్ట్ దొరకట్లేదు సార్.
అవును, వాళ్ళకైతే వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లలో మాఫీలు చేస్తుంది, రిబేట్స్ ఇస్తుంది, అంతా చేస్తుంది.
చేస్తున్నారు. ఎగ్జాక్ట్‌లీ.
కానీ ఇక్కడ పదివేల నుంచి పది లక్షల లోపు రైతు ఇదయ్యాడు అంటే మాత్రం వదలరు.
వదలరు. బ్యాంకర్ వదలడు. ఎందుకంటే ఇతనికి ఏం తెలియదు కదా! ఇతని మీద దౌర్జన్యం చేయగలరు. ఇతని మీద మనం ఏదైనా పే చేయగలరు. పెద్దోడి మీద పోతే ఊరికే ఉంటారు కదా సార్.
అవును,
ఇవాల్టి రోజు నేను అదే అంటున్నాను సార్. ఒక కంపెనీ మీరు తీసుకోండి. ఎనీ కంపెనీ సార్.
అవును.
ఒక కంపెనీ ఇంటిగ్రేషన్ ఇస్తున్నంటే రైతు ఐదు వేల కోడి వేసుకుంటే ఐదు వేల కోడి పైన అతను యావరేజ్ ఐదు నుంచి ఆరు బ్యాచ్‌లు సంవత్సరానికి ఇస్తున్నాడు సార్. సంవత్సరానికి ఐదు నుంచి ఆరు బ్యాచ్‌లు అంటే ఎంత టర్నోవర్ ఇస్తున్నాడు సార్?
ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోళ్ళు, దాదాపు అరవై డెబ్బై వేల కిలోలు,
అవును సార్. అవును సార్. అరవై వేల కిలోలు మీరు లెక్క వేసుకున్నా కూడా ఇంటూ నూట యాభై రూపాయలు ఎంతయింది సార్? తొంభై లక్షలు దాదాపు కోటి రూపాయలు దగ్గర దగ్గర ఇస్తున్నారు.
తొంభై లక్షల రూపాయలు.
సో అంత అంత టర్నోవర్ గవర్నమెంట్‌కి అంటే కంపెనీకి ఇస్తున్నాడు. దీని విధంగా జీఎస్టీనో ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్‌కి ఇస్తున్నాడు. ఇంత చేస్తున్నటువంటి రైతును మర్చిపోకూడదు అంటాను నేను.
అవును.
అఫ్‌కోర్స్ రైతుగా తన స్వార్థం కోసం చేసుకుంటున్నాడే అనుకున్నాం. కానీ ఇందులో రైతు కష్టపడితేనే కదా సార్ మిగతా అందరికీ ఇది అవుతా ఉంది.
ఇంకొకటి ఇక్కడ దేశభక్తి అంటే ఏంటంటే ఇక్కడ మన చుట్టూ ఉన్నటువంటి సమాజానికి ఇబ్బంది పెట్టకుండా మన స్థాయిలో మన వంతుగా ఆహారాన్ని పండించి ఇవ్వటమే దేశభక్తి.
హ్మ్. అంతే కదా సార్.
ఎందుకంటే మనం డబ్బు సంపాదించడానికి, మనం బతకడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయండి. కానీ ఒకడి ఆకలి తీర్చేది, వాడికి పౌష్టికమైనటువంటి ఆహారం ఇచ్చేది, జాతీయ భద్రతను కల్పించేటువంటిది ఒక్క వ్యవసాయ అనుబంధ రంగాలే.
నేను అదే సార్ అంటున్నాను.
ఈ విషయాన్ని ఎందుకో మనకి దాదాపు డెబ్భై ఐదేళ్లు దాటిపోయి ఎనభై సంవత్సర దశకంలోకి వస్తున్నాయి ఈ స్వా నీళ్ల స్వాతంత్రంలో ఇంకా మన రైతులు రైతులు విత్తనాలు, ఎరువులు వీటి కోసం ఎందుకు ఉంటున్నారు?
ఈ
మన నాయకులు ఏదో ఉడతా భక్తిగా ఆ టైంకి సందర్భోచితంగా రైతు వెన్నెముక ఇటువంటి నినాదాలు ఇవ్వటమే తప్ప గ్రౌండ్ లెవెల్లో మన రైతులు ఇంకా ఎనభై ఏళ్ళ భారతదేశంలో ఎందుకు ఇలా ఉన్నాడని నాకు చాలా బాధేస్తుందండి.
సార్ నా బాధ అదే సార్. నేను ఇప్పుడు అదే అంటున్నాను. సార్ రైతు ఈరోజు ఒక లోన్ తీసుకోవాలంటే రైతు తల ప్రాణం తోక్కొస్తుంది. మీకు ఈరోజు ఇంకొక విషయం చెప్తాను సార్.
అవును. అవును.
నేను చాలా ఛానల్స్‌లో మాట్లాడాను. సార్ నాకు ఈ మధ్య కాలంలో నేను వేరే ఒక ఛానల్‌కి ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా నేనేమన్నా అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ ఉంది sir. National live stock mission అనే ఒక స్కీమ్ పెట్టింది.
అవును. అవును.
ఈ స్కీమ్‌లో ఏం జరిగిందంటే యాభై లక్షల వరకు మేము లోన్ ఇస్తాము. యాభై లక్షల్లో మీకు పాతిక లక్షలు అంటే ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ మీకు మాఫీ ఇస్తున్నాం. అంటే కంప్లీట్ సబ్సిడీ కింద ఇస్తున్నాము.
సబ్సిడీ ఇస్తున్నారు.
మిగిలిన ఇరవై ఐదు లక్షలు మీకు కట్ట దాంట్లో కూడా మీకు స్టేట్ గవర్నమెంట్ షేర్ ఎంత, సెంట్రల్ గవర్నమెంట్ షేర్ ఎంత అనేసి అది ఒక రకమైన స్కీమ్ సార్.
అవును.
కానీ ఇవాల్టి రోజున దాదాపు పదివేల మంది అప్లికేషన్లు వేసుకుంటే మీకు పది మందికి కూడా రావట్లేదు సార్.
అవును. రాలేదు.
ఎంతవరకు కరెక్ట్ సార్ ఇది?
అవును. తెలంగాణలో నాకు తెలిసి అయితే నల్గొండ జిల్లాలో ఒక ముగ్గురికి వచ్చింది. మిగతా జిల్లాలో ఎంతమందికి వచ్చింది తెలియదు.
లేదు సార్. ముగ్గురికి కూడాను నాకు తెలుసు. ఆ ముగ్గురు రైతులు నాకు తెలుసు. ప్రాబ్లమ్ ఏమిటి, వాళ్ళకి మొదటి సబ్సిడీ వచ్చింది.
అవును.
రెండో విడత, మూడో విడత రాలేదు.
విడత రాలేదు.
ఇలా అయితే ఎలాగా? అసలు ఇంకోటి ఏమంటే దానికోసం వాళ్ళకు చెప్పులు అరిగిపోతున్నాయి, షూలు ఇదైపోతున్నాయి.
అవును.
అంతేగాని ఎవ్వరికి కానీ అంత ఈజీగా రావట్లేదు సార్. లోన్ కోసం వాళ్ళు పడ్డ కష్టం చెప్తుంటే ఆయన చెప్తాడు, నా ప్రాపర్టీ వాల్యూ రెండు కోట్లు అండి, నేను రెండు కోట్ల లోన్ ప్రాపర్టీ పెడితే నాకు యాభై లక్షలు ఇచ్చారు అంటున్నారు.
అవును.
అదే మీరు కనుక రైతులకి కరెక్ట్‌గా ఓకే బ్యాంక్ నుంచి మీరు ఇచ్చే విధానాన్ని కొద్దిగా మార్చి లివరేజ్ చేసి రైతుకి లోన్లు ఇస్తే ఎందుకు రైతు ఖాళీగా ఉంటాడు సార్?
అవును.
ప్రతి రైతు సార్ ఈరోజు మీకు ఇంకోటి ఏమంటే ఒకప్పుడు రైతుకు ప్రతి ఇంటిలోనూ మీరు మీరు గమనిస్తే మనం ఈ ఎప్పుడు దాదాపు ఒక ఇరవై సంవత్సరాల ముందుకు తీసుకోగలిగితే ప్రతి ఇంటిలోనూ సార్ నాలుగు నుంచి ఐదు గొర్రెలు కానీ మేకలు కానీ ఉండేవి. ఒక జత ఎడ్లు ఉండేవి, ఒక రెండు నుంచి మూడు ఆవులు ఉండేవి, ఒక ఇరవై నుంచి వంద కోళ్ళు ఉండేవి సార్.
అవును.
ఈ ఈ విధంగా ఉన్నటువంటి రైతును ఈరోజు ఎంతవరకు తీసుకొని వచ్చేసారు సార్?
అవును.
ఈరోజు ఎవడైనా కోడి పెంచుతున్నాడు ఇంటి దగ్గర? ఎందుకురా అంటే కోడి పెంచాలంటే వాడికి ఇంట్రెస్ట్ పోయేలాగా చేసేసారు. కోడి అంటే బ్రాయిలర్ కోడి అనుకున్నాడు, అఫ్కోర్స్ దాని అది రకరకాలు అయిపోయింది. ఇక దాని గురించి మనం మాట్లాడడం వద్దు. కానీ నాటుకోళ్ళ గురించి నా నా బా నేను వాస్తవంగా చెప్తున్నాను సార్, ప్రతి ఎవరైనా కోడిని పెంచాలన్నా కూడా భయపడే స్టేజ్కి వెళ్ళిపోయారు.
అవును. అవునండి. అవును. అవునండి.
ఒక రైతు కష్టపడి చేద్దాం అనుకున్న వాటికి బ్యాంకర్లు సపోర్ట్ చేయటం లేదు. ఇటు మ ఏ విధంగా చేయాలని అతని గైడెన్స్ ఎవరు ఇవ్వట్లేదు.
మార్కెటింగ్లో మార్కెటింగ్ శాఖ
మార్కెటింగ్‌లో ఇప్పుడు కష్టపడి రైతు పండించాడనుకోండి, తీసుకొనొస్తే వాడిని మార్కెటింగ్ రాగానే చంపేస్తున్నారు.
అవును.
ఇంకా ఏ ఏ విధంగా అతను బతకాలి చెప్పండి సార్ మీరు?
మార్కెటింగ్ శాఖ అంటే నాకు తెలిసిన తర్వాత నేను దాదాపు ఈ పదహారేళ్లలో మార్కెటింగ్ శాఖ, వ్యవసాయ మార్కెటింగ్ శాఖ ఉందని కానీ ఏ రోజు కూడా రైతు కష్టాల్లో ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఏ ఒక్క రైతును ఆదుకొని ప్రభావితంగా పరిచేసిన పర్యటన పరిస్థితి నేను గమనించలేదు సార్.
లేదు సార్. అది ఇది ఒక్క వన్ పర్సెంట్ కూడా ఎక్కడా లేదండి.
లేదండి.
ఇక్కడ ఈ రోజున కూడా మనకి ఇక్కడ మాత్రం సోషల్ మీడియా యాక్టివ్ అయింది. నిజంగానే ఈ విషయంలో సోషల్ మీడియాని మనం చాలా వరకు మెచ్చుకోవాలి. సోషల్ మీడియా అనేదే గనుక లేకపోతే ఇంకా కొంతమంది రైతులు అసలు మగ్గిపోయేవారు.
అవునండి.
సార్ ఇందులో ఏమి ఎంత కొంతమంది ఏంటి తెలివైన వాళ్ళు రైతులు మేము పండిస్తున్న పంట ఇది, మేము అమ్ముతాం ఏ ప్రైస్ అని సోషల్ మీడియా పే ఇది చేసుకుంటూ పబ్లిసిటీ ఇచ్చుకోవడం వల్ల కొంతమంది బాగుపడుతున్నారు. ఇంకా అది ఇంకా లీస్ట్ ఎక్కడికి మీకు అట్టడుగునున్నటువంటి వాడికి చేరగలిగితే, ప్రతి ఒక్కరికి చేరగలిగితే, ఈ మధ్యలో ఏంటంటే సోషల్ మీడియా ఎవడైతే అంటే ఫామ్ నుంచి డైరెక్ట్ ప్లేట్‌కొచ్చే కాన్సెప్ట్ వచ్చిన రోజున మీ మీడియేటర్ అనేది వరకు తగ్గగలిగితే రైతు బాగుపడతాడు. మీడియేటర్ ఏదో తినేవాడు బాగుపడతాడు.
Hemambar Reddy గారు, నాకు తెలియని విషయం ఏంటంటే
హ్మ్.
ఎటువంటి వైపరీత్యాలన్నా రానివ్వండి, అది రాయలసీమలో కరువు పరిస్థితులు అనావృష్టి ఉండనివ్వండి, మనకి ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర జిల్లాల్లో అతివృష్టి ఉండనివ్వండి, కానివ్వండి సముద్ర పరిస్థితులు ఉండనివ్వండి, లేదా ఎదురుగల్లీటి ప్రభావం వల్ల మన ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల్లో, వరంగల్ ఈ ప్రాంతాల్లో పంట పూత వల్ల దెబ్బతినివ్వండి, ఈ ప్రతికూలతలన్నింటినీ కూడా రైతు ఎదిరించి అనుకున్నటువంటి దిగుబడి కంటే కూడా తను పెట్టిన టార్గెట్ మించి కూడా పంట పండిస్తున్నాడు.
హ్మ్.
ఈ వందేళ్ల చరిత్రలో రైతు అమ్మటం ఎందుకు మర్చిపోయాడు? దాన్ని అమ్ముకోవడం ఎందుకు తెలియలేకపోతుంది?
మీకు ఇదొక ఇదే చాలా వాల్యుబుల్ క్వెషన్ అడిగారు సార్. నిజంగా ఇది కొన్ని వేల మందికి చెప్పుంటాను.
ఎందుకు?
The problem ఏమంటే మన వాళ్ళు అది ఆ సబ్జెక్ట్ ఉందని మర్చిపోతున్నారు. రెండోది ఏమంటే ఆ సబ్జెక్ట్‌లోకి రావాలని ఎవడైనా ప్రయత్నిస్తున్నా కూడా ఇక్కడున్నటువంటి ఈ మార్కెటింగ్ పీపుల్ అతన్ని చంపేస్తున్నారు. మీకు ఇది సార్ మేజర్ జరుగుతున్న విషయం. మీరు ఇది బాగా గమనిస్తే గనక మీకు ఎక్కడైనా చూడండి, ఒక రైతు కష్టపడి పండించిన తర్వాత అతను ఏమనుకుంటాడు, సరే ఈరోజు కూడా ఆ పది నిమిషాలు ఇంకోటి ఏమంటే రైతుకు ఆ ధైర్యం కూడా లేకుండా పోయింది. అరే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సార్, సిద్దిపేటలో వడ్లు పండించాడు, దాన్ని అక్కడే అతను మా మిల్లుకి తీసుకెళ్తే రైస్ అయిపోతుంది.
అయిపోయింది.
ట్వంటీ ఫైవ్ కేజీస్ ప్యాకెట్స్ పెట్టుకొని ఏ సార్ రోడ్డు మీద బస్ ఏది మనకు పుచ్చకాయలు అమ్మినట్టు తీసుకొని వచ్చి రైతు నేను రైతునండి ఇక్కడ రైస్ అమ్ముతారని ఎందుకు అమ్మట్లేదు? నేను అనేది అదే సార్. ఇప్పుడు నువ్వు కష్టపడి సంపాదించుకుంటున్నావు, నువ్వు కష్టపడ్డావు, దాన్ని పె పెంచావు, పోషించావు, కూర కోసి తీసుకెళ్ళి గ్రైండ్ చేసుకుని అన్నీ చేసుకుని మిల్లు పట్టించుకొని వచ్చావు. పట్టించుకొని కానీ ఒక ఇరవై ఐదు ప్యాకెట్లు ఇరవై ఐదు కేజీల ప్యాకెట్లు పెట్టి బయట వాడికంటే నువ్వు వంద రూపాయలు తక్కువ ఎక్కువ. నువ్వు నువ్వు నిన్ను చూడగానే రైతును ఎవరైనా గుర్తుపడతారు.
అవును.
కానీ ఈ ఒక్క విషయంలో సార్ రైతు ఎందుకంటే ఆ ఒక్కరోజు అతను నామోషిగా ఫీల్ అవుతున్నాడు.
అదే ఇక్కడ దెబ్బతీస్తున్నది సార్.
ఓకే.
ఆ నామోషి నుంచి ఎప్పుడైతే రైతు అలా టర్న్ అవుతాడో ఆ రోజు ప్రపంచంలో చాలా విప్లవం వస్తుంది సార్. చైనాలో కానీ నేను రీసెంట్గా సార్, నేను ఒక చిన్న విషయం చెప్పాలి మీకు ఇక్కడ సార్. నేను కాంబోడియా వెళ్ళాను. కాంబోడియాలో కానీ వియత్నాంలో కానీ నేను వెళ్ళిన చోట చూస్తే, ఈవెన్ సార్ ఇండోనేషియాలో కూడా రైతులు ఎంత హ్యాపీగా మార్కెటింగ్ చేసుకుంటున్నారు సార్. వాళ్ళ ఓన్ ప్రోడక్ట్స్ని రోడ్డు మీద తెచ్చి ప్రశాంతంగా మార్కెటింగ్ చేసుకోగలుగుతున్నారు. కానీ మన దగ్గర మార్కెటింగ్ సిస్టమే చచ్చిపోయింది సార్. నాకు అది నిజంగా బాధాకరం అనిపిస్తుంది. చిన్న చిన్న దేశాలు చాలా హ్యాపీగా మార్కెటింగ్ చేసుకుంటున్నాయి, ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ వాళ్ళ ప్రోడక్ట్ని ఎంత ఈజీగా తీసుకోవాలో అంత ఈజీగా తీసుకెళ్ళిపోతున్నారు. కానీ మనకేంటో నాకు అర్థం కావట్లేదు. రైతు అంత కష్టపడి వాడు పది వంద బస్తాలు పండించిన రైతు దాన్ని ఒకరోజు మిల్లు పట్టించుకొని ఒక మూడు రోజులు నాది కాదు అతని దగ్గర ఉన్న ట్రాక్టర్ని తీసుకొని వచ్చి ఓ చోట నిలబెట్టుకొని అదే క్యూఆర్ కోడ్ తీసుకొని ఆ నిలబెట్టుకొని, అయ్యా బాబు నేను రైస్ అమ్ముతాను అంటే ఎందుకు సార్? మళ్ళీ ఇక్కడ ఇంకో ప్రాబ్లం చూడండి, అతను రైస్ అమ్మాడు అనుకోండి, దానికి మళ్ళీ జిఎస్టీ అంటారు సార్. అతను ఎలా ఇది చేయాలి? ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు అతన్ని భయపెట్టేస్తున్నాయి సార్.
ఆ!
రైతు పండించినంత వరకు ప్రాబ్లం లేదు, పండించి నువ్వు అమ్మాలి అంటే నీకు మళ్ళీ ప్రాబ్లం అంటాడు. కానీ రైతు అమ్ముకునేటప్పుడు ఈ కొన్ని చోట్ల అతనికి లిబరల్గా వెళ్ళొచ్చు అతను. సో గవర్నమెంట్ కూడా అతనికి ఆప్షన్ ఇచ్చింది, ఆప్షన్ కూడా ఇతనికి తెలియకుండా చేసేస్తున్నారు. ఇది తెలుసుకొని ప్రతి రైతు సార్, నేను అనేది అంటే సార్ కోడిగుడ్లు కూడా అంతే. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఫార్మర్స్ ఏంటి ఓన్ మార్కెటింగ్, మీరు మొన్న వెళ్ళారు చూడండి, ఆయన కూడా అంతే ఓన్గా.
అవును.
ఇప్పుడు ఈ మీరు మొన్న రీసెంట్గా ఓపెన్గా మనం మాట్లాడుకుంటే, మీరు ఎవరు సార్ పలానా వాళ్ళు గుడ్లు కావాలంటే ఆ రైతు తీసుకెళ్ళి థర్టీ ఎగ్స్ తీసుకెళ్ళి నేరుగా వెళ్ళి వాళ్ళ ఇంటికి అపార్ట్మెంట్కి ఇచ్చి ఇచ్చేసాడు. సో అతను హ్యాపీ, ఆవిడ హ్యాపీ, రైతు హ్యాపీ. ఇంక అంతకంటే ఏం కావాలి సార్? బయట రేటు కంటే ఒక ఐదు రూపాయలు తక్కువకి అతనికి అమ్మకోగలిగాడు, మంచి గుడ్డు ఆవిడకి దొరకగలిగింది, ఇద్దరుగా హ్యాపీ కదా. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ చేయగలిగితే నిజంగానే ఇందులో చాలా విప్లవాత్మకమైన మార్పు వస్తుంది సార్. కానీ ఈ మధ్యలో మీడియేటర్స్ అనేవాడు ఏం చేస్తున్నాడంటే దాన్ని చంపేస్తున్నాడు. అది గనుక పైకి లేవగలిగితే ఇండియా చాలా ముందరికి వెళ్తుంది సార్.